హలో అండి, నేను Gautami. Welcome back to our channel. Welcome to one more vlog. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో మార్నింగే లేచి రెడీ అయిపోయి కొంచెం బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట.
చెప్పు, అది చెప్పు వింటది.
ఈరోజు మాకు నాకు నాకు ఈ బ్యాగ్ షోడింగ్
ధృతి చెప్పిన మాటలు ఏమైనా అర్థమైనాయా మీకు? తను ఏం చెప్తుందంటే, మేము రెడీ అయిపోయాము, బ్యాగ్ వేసుకున్నాను, సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి అని చెప్పి అంటుందన్నమాట.
లేదా బొట్టు.
ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా అమ్మ బొట్టు పెట్టి పంపిస్తుందన్నమాట. బొట్టు పెట్టింది అండ్ మేమైతే స్టార్ట్ అయ్యాము.
బాయ్ బాయ్.
ఈరోజు క్లైమేట్ అయితే బాగానే ఉంది అండ్ రెయిన్ అయితే రావడం లేదు, కొంచెం ఎండగానే అనిపించింది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది క్లైమేట్. ఈ రోజేమో ఎండగా ఉంటే రేపు మళ్ళీ రెయిన్ పడిపోతుంది. ఈదరపల్లి బ్రిడ్జ్ దగ్గర వినాయకుడి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి దర్శించుకొని అప్పుడు స్టార్ట్ అయ్యాము మేము. చాలామంది ఏం చేస్తారంటే వినాయకుడి విగ్రహాలన్నీ కూడా తీసుకొచ్చి టెంపుల్లో పెట్టేస్తూ ఉంటారు. అంటే పూజ చేసేసుకొని వినాయక చవితి కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇక్కడ టెంపుల్లో పెట్టేస్తూ ఉంటారు చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడాని. ప్రతి స్ట్రీట్లోని కూడా వినాయకుడిని నిలబెడతారు కదా, సో అప్పుడు నిమజ్జనం ఎప్పుడైతే చేస్తూ ఉంటారో ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలన్నీ అంటే టెంపుల్ దగ్గర ఉన్నవన్నీ కూడా తీసుకువెళ్ళి నిమజ్జనం చేస్తూ ఉంటారు. అండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆటోలో వెళ్తున్నాం అనమాట. డైరెక్ట్ ఇక్కడ నుంచి అక్కడికి ఆటో దొరికేసింది. అమలాపురంలో అయితే క్లాక్ టవర్ దగ్గర వినాయక టెంపుల్ ఉంటుంది. చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ ఉత్సవాలన్నీ కూడా. అండ్ బాగా డెకరేట్ చేస్తారు. కొంచెం ఈవినింగ్ టైంకి క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ ముమ్మిడివరం గేట్ దగ్గర కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు డెకరేషన్ అంతా. ఇక్కడైతే ఆల్రెడీ మండపం వేశారు. సో బ్లాక్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఇంటికైతే రీచ్ అవుతున్నాం అనమాట. అండ్ ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళము, చాలా బాగుండేది ఈ ప్లేస్ అయితే. ప్రతిదీ దొరుకుతుందన్నమాట, మనకి కావాల్సినవన్నీ కూడా ఈజీగా ఆ రోడ్ పైకి వెళ్తే ఈజీగా తెచ్చుకునే వాళ్ళము. అండ్ జాబ్ చేసినప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదండి, ఈ హౌసే. సో ఇంతకుముందు మేము వెనకాల ఉండేవాళ్ళము, మా ఫ్రెండ్ నేను. ఇప్పుడు ఇక్కడ ఉంటుందన్నమాట. అండ్ ఈ హౌస్ వచ్చి నాయుడు ఆంటీ వాళ్ళది. అమలాపురంలో బ్లాక్ బ్రిడ్జ్ దగ్గర ఎస్ఎస్ నాయుడు లేఅవుట్స్ ఉంటుంది. సో ఆ ఆంటీ వాళ్ళు అనమాట. నాయుడు ఆంటీ వాళ్ళు, మేము, భవానీ, సో అందరూ నైబర్సే. బట్ నైబర్స్లా కాదండి, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం అనమాట. సో పైకి అయితే వచ్చేసాము భవానీ వాళ్ళ ఇంటికి. భవానీ నేను కూడా చాలా మంచి నైబర్స్ అనే చెప్పాలి. వైజాగ్ వెళ్ళక ముందు ఇక్కడ అమలాపురంలో ఉన్నప్పుడు భవానీ చాలా క్లోజ్గా ఉండేది. సో వైజాగ్ వెళ్ళిన తర్వాత సత్య అంతే క్లోజ్ అయ్యింది.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ నాకు టీ తాగడం అలవాటు అనుకోండి. కాకపోతే వాళ్ళు ఇవ్వడం కూడా నాకు టీ ఇస్తారు. భవానీకి ఆల్రెడీ తెలుసు అనమాట టీ అంటే చాలా ఇష్టం అని. భవానీ అయితే బెల్లం టీ పెడుతూ ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు కూడా బెల్లం టీ పెడుతుంది. బెల్లం టీ టేస్ట్ వేరు ఉంటుందండి ఎలా అయినా. షుగర్తో పోల్చుకుంటే బెల్లం చాలా బాగుంటుంది. అంటే అది ఒక ఓల్డ్ రెసిపీలా అనిపిస్తుంది అనమాట నాకు. టీ తాగుతూ కబుర్లు చెప్పుకున్నాము. చాలా ఇయర్స్ అయిపోయింది. లేదులేండి ఇయర్స్ కాదు కానీ వన్ ఇయర్ అవుతుంది నేను ఇక్కడికి వచ్చి. సో ఈసారి అమలాపురంలో కొంచెం ఎక్కువ టైం తీసుకున్నాం ఉండడానికి. కొంచెం సేపు పైన కూర్చొని కిందకైతే వెళ్ళాము ఆంటీ దగ్గరికి. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల సైలెంట్గా ఉంది. సో పిల్లలు ఉంటే ఇంకా హడావిడిగా ఉండేది, కొంచెం సందడిగా కూడా ఉండేది, కానీ కామ్గా ఉందన్నమాట. సో నాకైతే మళ్ళీ కుదరదేమో అని ఈరోజు వచ్చేసాను నేను. పైనుంచి వ్యూ అండి ఇదంతా కూడా. యాక్చువల్గా ఇక్కడ పాత శ్రీలక్ష్మి థియేటర్ అంటారు కదా, ఆ థియేటర్ ఉంటుందన్నమాట ఇక్కడ. ఇప్పుడైతే అది క్లోజ్ చేసేసి ఉంది. ఇదే థియేటర్. ఇంతకుముందు ఈ హౌస్లోనే ఉండేవాళ్ళము భవానీ నేను. ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాము. సో ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము, నాయుడు ఆంటీ అనమాట. ఇంకొక స్పెషల్ పర్సన్ చూపించిన మీకు, ఇంకా కనిపించడం లేదు ఎక్కడా అని వెతుకుతున్నాను. సో వచ్చేసింది, ఇదిగోండి చిన్నారి. ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్పాలి. సో ఒకరికొకరు చాలా క్లోజ్గా ఉంటారనమాట. ఆంటీ అయితే కోడలు కూతురు అనే డిఫరెన్స్ ఏమీ ఉండదు. సో అందరూ ఈక్వల్గా అనమాట, అందరినీ ఈక్వల్గా చూస్తారు ఆంటీ. చిన్నారి కూడా అంతే. సో బయట అమ్మాయిలా కాకుండా ఇంట్లో వాళ్ళలాగా కలిసిపోతుంది. అండ్ ఆంటీ వాళ్ళ అమ్మాయిలు కూడా అంతే. సో చిన్నారితో అలానే ఉంటారనమాట, అంతే క్లోజ్గా ఉంటారు అందరూ కూడా. గోదావరి వాళ్ళ మర్యాద అని చెప్పి వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అది నిజంగానే నిజమండి. కొంతమంది ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళ అభిమానం అంతా కూడా ఫుడ్తో చూపిస్తారనమాట. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. నేను ఆల్రెడీ టీ తాగానంటే నాకు కాఫీ కలిపిచ్చి తను బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. సో ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ మార్నింగ్ అండి. వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని పిల్లలకి క్యారియర్స్ పెట్టేసి అందరికీ కాఫీలు కలిపిచ్చేసి ఇప్పుడు తింటుంది, బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చామంటే టైం అస్సలు తెలీదు. అండ్ అలా టైం అయిపోతూ ఉంటుందన్నమాట. ఏదో వచ్చినట్టు కూడా అనిపించదు నాకు, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది టైం. ఇది వచ్చి కిడ్డీ బ్యాంక్ అంట. మనీ వేస్తుంటే దానికి అదే తీసుకుంటుంది, ఏదో నెంబర్ ప్రెస్ చేస్తుంటే మంచి మ్యూజిక్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనీ పెట్టాలి, దానికి అదే తీసేసుకుంటుంది చూడండి.
అయ్యి వెళ్ళిపోయింది.
ఎప్పుడొచ్చినా ఇక్కడికి రావాలనుకుంటాను కానీ అలా వచ్చి వెళ్ళిపోవడమే, చాలా రోజులు అయిపోయింది. సో ఇక్కడ డెఫినెట్గా ఈసారి రావాలనుకున్నాను. కొంచెం సేపు Time spend చేశాను. మన ఊర్లో ఉన్న ప్రశాంతత ఎక్కడా ఉండదండి. ఎందుకో నాకే అనిపిస్తుందా ఇలాగా అందరికీ అనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడున్న హ్యాపీనెస్ నాకు ఎక్కడా ఉండదు.
ఇంతకుముందు నేను కూడా ఇక్కడే ఉండేదన్నమాట.
నేను ఇక్కడ టిప్పి.
వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని మిస్ అవుతున్నాను.
ఈరోజు టిప్పి.
ఈరోజు టిప్పి అంట.
నైస్ నైస్, హాయ్ చెప్పు. ఇప్పుడు మీకు సారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఆంటీ సారీస్ అండ్ చిన్నారి సారీస్ కూడా అన్నమాట. చాలా మంచి సెలెక్టెడ్ ఐటమ్స్ అన్నీ కూడా నాకు వచ్చినప్పుడల్లా చూపిస్తూ ఉంటారు, ఏమేమి కొత్త సారీస్ తీసుకున్నాము ఏంటి అని చెప్పి.
జార్జెట్ వర్క్
భవానీ కూడా సేమ్ అండి, తను ఏం కొనుక్కున్నా కూడా చూపిస్తుంది నాకు. ఇన్ కేస్ నేను ఇక్కడ లేకపోతే నాకు వాట్సాప్లో ఫోటో అయినా పెడుతుందన్నమాట, నేను ఇది తీసుకున్నాను అది తీసుకున్నాను అని చెప్పి.
అదే వంకాయ కలర్
ఏ సారీకి కూడా పేరు పెట్టడానికి లేదనమాట. ప్రతి సారీ బాగుంది, ప్రతి కలర్ కూడా బాగుంది. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, సో అన్ని సారీస్ కూడా ఆంటీయే తీసుకుంటారనమాట, చిన్నారి సెలెక్షన్ కాదు ఇదంతా కూడా. ఆంటీ సెలెక్షన్ చాలా బాగుంటుంది అండ్ అన్ని సెలెక్టెడ్ ఐటమ్సే ఉంటాయన్నమాట.
గణేష్.
క్లాత్ కూడా చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడాని. ఎక్కువగా వీళ్ళు గణేష్లో తీసుకుంటారు. సో బ్లాక్ బ్రిడ్జ్ దగ్గర గణేష్ షాప్ ఉంటుంది కదండి, అక్కడ తీసుకుంటారనమాట ఇవన్నీ కూడా. మంచి కలెక్షన్ ఉంటుంది అక్కడ.
చాలా బాగుంది చీర.
ఇంతకుముందు నేను కూడా ఎక్కువగా జాబ్ చేసేటప్పుడు అక్కడే తీసుకునేదాన్ని.
దీంట్లో చిన్నదేమో ఆనియన్ కలర్ కదా చిన్నారి.
సో సారీసే ఇంత బాగున్నాయంటే మనిషి ఇంకెంత బాగుంటుందో తెలుసా మీకు?
చిన్నారి ఇది కట్టుకుని మర్చిపోయి.
ఒకసారి చూడండి, అదిగో ఫేస్ దాచేసుకుంటుంది, ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి. ఈ సారీస్ గురించి ఒక స్టోరీ చెప్తాను చూడండి. ఇవన్నీ తనకు తాను కొనుక్కోలేదు, వెళ్ళి ఎవరు కొన్నారంటే చూద్దాం మనం. సో ఆంటీ అనమాట, నాయుడు ఆంటీ.
శారీస్ కలెక్షన్ అంతా ఎంత బాగుందంటే ప్రతి శారీ కూడా different different colours, different different ప్యాటర్న్స్లో ఉన్నాయి. అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. అండ్ అన్నీ చిన్నారివే. ఇది వచ్చి కంచిపట్టు శారీ అనమాట.
కంచిపట్టు.
మంచి కలర్. లేడీస్కి శారీస్ ఉంటే ఇంకేం అవసరం లేదు. అవి చూస్తూ కూర్చుంటే టైమే తెలియలేదు నాకు, అలా టైం అంతా గడిచిపోయింది. ఇలాంటి శారీస్ అన్నీ అకేషనల్గా చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వర్క్ చేయించుకుంది.
ఇవన్నీ కూడా ఆంటీ సారీస్ అనమాట. ఆంటీ సారీస్ అయితే చిన్నారి సారీస్ మీద ఇంకా బాగున్నాయి. కొంచెం పెద్ద బార్డర్ ఉన్నాయి అండ్ బ్రైట్ కలర్స్ అన్నీ కూడా. ఈ సారీ అయితే ఎంత బాగుందో, పార్టీ వేర్ మంచి ఎలిగెంట్ లుక్ ఉంది అండ్ చాలా బాగుంది. పట్టు సారీ అనమాట. సారీస్ అన్ని తీసుకోవడమే కాదు, అది మెయింటైన్ చేయడం కూడా రావాలి. ఈ సారీస్ చూసిన తర్వాత భవానీ కూడా సారీస్ చూపించింది, బట్ అవంతా కూడా వీడియో తీయలేదు. ఇంతకు ముందు అయితే నేను భవానీ వెళ్ళే వాళ్ళము షాపింగ్కి. అమలాపురంలో ఉన్నప్పుడు ఎక్కువగా గణేష్లో తీసుకునే వాళ్ళము. ఈ సారీ చూడండి, ఇంకా ఎలిగెంట్ లుక్ ఉంది, మంచి బ్రైట్ కలర్ అనమాట. ఇంతకుముందు ఓల్డ్ సారీస్ వచ్చేవి కదా, ఓల్డ్ పట్టు, అలాంటివి చాలా రేర్ వస్తున్నాయి ఇప్పుడు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి బ్రైట్ షేడ్ ఉంది బార్డర్ అంతా కూడా. నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టము. గ్రీన్ షేడ్లో ఉన్నవి ఏవైనా కూడా అవే నచ్చుతాయి అన్నమాట. ఎన్ని సారీస్ తీసుకున్నా కూడా మళ్ళీ అవే నచ్చుతాయి. ఇదన్నమాట సారీస్ కలెక్షన్. చాలా బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట ఈ సారీస్ అన్నీ చూసే లోపల. సో ఈ సారీస్ అన్నీ చూసేసిన తర్వాత ఒక మంచి ఫోటో తీసుకున్నాం అందరం కూడా. ఒక చిన్న మెమరీ అనమాట ఈ ఫోటో అయినా వీడియో అయినా కూడా ఎప్పుడైనా చూసుకునేటప్పుడు. సో ధృతి మంచి ఫోటోస్ చూస్తున్నారు కదా. ఫొటోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసాము. ఇంకా భవానీ వాళ్ళ ఇంట్లో లంచ్ ఫినిష్ చేశాను. చికెన్ కర్రీ చేసింది, చాలా బాగుంది. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకైతే వచ్చేసాము. ఇంకొక స్నాక్ ఏదో రెడీ చేస్తుంది కిందకి వెళ్ళేసరికి చాలా టైం అయింది, త్రీ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు బొబ్బర్లతో స్నాక్ చేస్తుంది అనమాట, వడ, మంచి హెల్దీ రెసిపీ.
మంచి టాలెంటెడ్, నాలా కాదు ఇంకా బాగా వంటలు చేస్తారనమాట. చేస్తున్నారు ఆల్రెడీ, ఏం చేస్తున్నారో చూద్దాం.
భలే సింపుల్గా చేసేస్తుంది ఏ స్నాక్ అయినా కూడా, చాలా ఫాస్ట్గా చేసింది. ఫాస్ట్గా కంప్లీట్ చేయడమే కాదు, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి ఈ వడలు. వేడిగా టేస్టీ అండ్ హెల్దీ స్నాక్తో పాటు వేడివేడిగా కాఫీ కూడా కలిపి ఇచ్చింది. అండ్ ధృతి అయితే పడుకుందనమాట ఈ స్నాక్ వేసేసరికి. నాయుడు వాళ్ళ అమ్మాయి కూడా వచ్చారు. సో కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకొని స్నాక్ని అయితే కంప్లీట్ చేసాము. వేడివేడిగా చాలా బాగా చేసింది స్నాక్స్.
చిన్నారి వేసింది అనమాట. మంచి స్నాక్తో ఈరోజు మంచి వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సో చాలా టేస్ట్ ఉన్నాయి బొబ్బర్లు. బొబ్బర్లే కదా, చిన్నారిని కూడా చూపిస్తాను. అంటే ఇంత కష్టపడి వేసింది కదా, బాగోదు.
మనం ఎక్కడున్నా కూడా మన బిహేవియర్ బట్టి ఎదుటి వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. జెన్యూన్గా, హానెస్ట్గా ఉంటూ మనకి ఏదైనా వీలుంటే హెల్ప్ చేయడం, లేకపోతే లేదు. ఒకరిని చూసి మంచిగా మోటివేట్ అవ్వడం అనేది చాలా మంచి విషయము. సో ఈరోజు వ్లాగ్ ఇదేనండి. చాలా మంచి Time spend చేశాను ఈరోజు. అండ్ మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video.